మనం బౌద్ధాన్ని అర్థం చేసుకున్నామా? హేతువుకు ప్రాధాన్యతనిచ్చి స్వేచ్ఛకు సమానత్వం, సౌభ్రత అనే భావనను ముందుకు తీసుకొచ్చింది బౌద్ధం. ప్రాచీన భారతదేశంలోనే కాకుండా ఆధునిక కాలంలో కూడా ఎంతో ప్రాసంగికతను కలిగి ఉంది బౌద్ధం. అంటే ఆధునిక భారతంలో కాక ప్రాచీన భారతదేశంలో కూడా ఆ హేతువుకు ప్రాధాన్యత ఇచ్చి స్వేచ్ఛకు సమానత, సౌభ్రత్వం అనే భావన ముందుకు తీసుకుని వచ్చింది బౌద్ధం. గౌతమ బుద్ధుడు భారతదేశం మొట్టమొదటి సామాజిక విప్లవకారుడు. గౌతమ బుద్ధుడు భారతదేశంలో మొట్టమొదటి సామాజిక విప్లవకారుడు. ఆయన తన కాలం నాటికి అమలులో ఉన్న సాంఘిక దుర్నీతిని, మతం పేరున జరుగుతున్న హింసాకాండను, అవమా అమానీయతను ప్రశ్నించాడు. హేతువు పునాదిగా ప్రజాస్వామ్య సంస్కృతి నెలకొల్పే ప్రయత్నం చేసిన వాడు గౌతమ బుద్ధుడు. బుద్ధుడు క్రీస్తుపూర్వం ఆరో శతాబ్దం చెందిన వారిని ఆయన బోధించిన సమానత్వ భావన, హేతువాద దృక్పథము, ప్రజాస్వామికత్వము ఈనాటికి ఎంతో సంతరించుకున్నది. ఆయన ముందుకు తీసుకొచ్చిన అనాత్మవాదము, అనిత్యత, ప్రత్యత్య సముద్వాదం వంటి భావనలు బౌద్ధాన్ని ఇతర మతాల కంటే భిన్నంగా నిలబెట్టవచ్చు. ఈ భావనలను బౌద్ధం మతం అనే స్థాయి నుంచి గొప్ప ప్రాపంచిక దృక్పథాన్ని నుంచి తాత్విక స్థాయి తీసుకెళ్లాయని చెప్పవచ్చు. బుద్ధుని బోధనలు ముఖ్యమైన అష్టాంగ మార్గము మనుషుల వ్యక్తిత్వ వికాసానికి దో దోహదం చేసే అత్యున్నత మార్గం. సమత, కరుణ, ప్రజ్ఞ, మైత్రి, శీలము అనేవి బుద్ధుని తాత్వికతలోని ప్రధాన అంశాలు. సమత, కరుణ, ప్రజ్ఞ, మైత్రి, శీలం అనేవి బుద్ధిక బుద్ధుని యొక్క తాత్వికమైన ప్రధాన అంశాలు. అలాగే బుద్ధుడు వైదిక మతంలో భాగం అని వాదించడం బుద్ధుని బ్రాహ్మణవాదంలో జీర్ణించుకోవాలని ప్రయత్నం చేయడమే. అటు ఆకాంక్ష ఫలితమే పురాణ కాలానికి బుద్ధుడు విష్ణుమూర్తి అవతారంలో ఒక అవతారంగా చేర్చడం తెలుస్తుంది. విజ్ఞ విజ్ఞానము ఆధునిక భావన పరంగా ఎంతో ముందంజ వేశామని భావిస్తున్న ఇరవై ఒకటో శతాబ్దాన్ని కూడా మూతమూడిని ప్రజ్వరిల్లుతుంది. బౌద్ధము రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక అంశాల పరంగా విస్తృతమైన పరిధి కలిగి ఉన్న తత్వం. కాబట్టి సమకాలీన సామాజిక సాంస్కృతిక వైరుధ్యాల్లో బౌద్ధ పరిష్కార మార్గం వెతకవచ్చు. Pandit Ayodhyadas, professor Lakshmi Narasu, doctor Ambedkar బౌద్ధాన్ని సామాజిక విముక్తి సిద్ధాంతంగా ప్రతిపాదించారు. అంబేద్కర్ బౌద్ధాన్ని స్వీకరించడానికి హిందూ మతం అంటరాని అంటరాని వారనే దళితుల సామాజిక స్థాయిని తిరస్కరించగా భావించారు. ఈనాడు ప్రపంచవ్యాప్తంగా లౌకికవాదులు, హేతువాదులు, శాస్త్రవేత్తలు అయిన మేధావులు తమను బౌద్ధులమని చెప్పుకోవడానికి గర్వ గర్విస్తున్నారు. ఎడ్విన్ అన్నాడు అన్నట్టు బుద్ధుడు ఆసియా జ్యోతి మాత్రమే కాదు, ఆయన బోధన ప్రాపంచికంగా పెరిగిన కొద్దీ బుద్ధుడు ప్రపంచ జ్యోతిగా పరిణామం చెందుతున్నాడు.
బుద్ధుడు ఆసియా జ్యోతి కాదు, ప్రపంచ జ్యోతి. అయితే బుద్ధుని సమాజం కేవలం అహింసామూర్తిగా, చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకున్న సన్యాసిగా, లేకపోతే శాకాహారిగా మాత్రమే అర్థం చేసుకున్నట్టు అనిపిస్తుంది. బుద్ధుని సమాజం ఎలా చూస్తుందంటే అహింసామూర్తిగా, చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకున్న సన్యాసిగా, లేకపోతే శాకాహారిగా మాత్రమే అర్థం చేసుకున్నట్టు అనిపిస్తుంది. బుద్ధుడు అహింసావాది అన్నమాట నిజమే, కానీ శాంతిని న్యాయాన్ని స్థాపించడం కోసం యుద్ధం చేయడంలో తప్పు లేదంటాడు బుద్ధుడు. ఆయన కేవలం ధ్యానం మీదనే ధ్యానం మాత్రమే చేయక ప్రాపంచిక విషయాలపై వివిధ వ్యక్తులతో చర్చించిన సత్యాన్ని నిర్ధారించుకున్నాడు. చాలామంది భావించినట్లు బుద్ధుడు శాకాహారి కాదు. అలాగే ఆయన శాకాహారాన్ని కీర్తించలేదు. కత్తుల్లో జంతువేదం ఖండించి పండితుల భాషగా ఉన్న సంస్కృత భాషలో ప్రజల భాష అయిన పాలీని ప్రతిపాదించిన వైదిక సంస్కృతి ప్రత్యామ్నాయ సంస్కృతిని ప్రవేశపెట్టాడు. నిజానికి బౌద్ధం సంధించిన విమర్శల ఫలితంగానే తర్వాతి కాలం హిందూ మతం తనను సంస్కరి సంస్కరించుకుని అహింసను శాకాహారాన్ని ఆదర్శంగా స్వీకరించింది. నిజానికి బుద్ధుడు సంబంధించి సంధించే ప్రశ్నల ఫలితంగానే హిందూ మతం తనకు తాను సంస్కరించుకుని అహింసను శాకాహారాన్ని ఆదర్శంగా స్వీకరించింది హిందూ మతం. బౌద్ధ భిక్షువులు సామాజిక కార్యకర్తల వలె బహుజనుల హితము, బహుజన సుఖం కోసం పనిచేయాలని బుద్ధుడు సూచించాడు. బౌద్ధ సంఘంలో రాజుల నుంచి బానిసల వరకు అందరూ సమాన హోదాను కల్పించాడు. బౌద్ధ సంఘంలో ఉపాలి అనే మంగలి కులస్తుడు, జీవకుడు అనే వైశ్య పుత్రుడు, అమ్రపాల్ అనే వేశ్య, రాజవంశీకులైన ప్రసేనజిత్తు, రాకుమారి అయిన విశాఖ, భర్త బిడ్డల చేత సమాజం చేత నిర్లక్ష్య నిర్లక్ష్యానికి గురైన స్త్రీలు సమానమైన గుర్తింపు పొందారన్నమాట. అంటే బౌద్ధ సంఘంలోని ఉపాలి అనే మంగళ కులస్తుడు, జీవకుడు అనే వేశ్యపుత్రుడు, అమ్రపాల్ అనే వేశ్య, రాజవంశీకులైన ప్రజ ప్రసేనజిత్తు, రాకుమార్తె విశాఖ, భర్త బిడ్డల చేత సమాజం చేత నిర్లక్ష్యానికి గురైన స్త్రీలు అందరూ సమాన హోదానే గుర్తింపుని పొందారు. భిన్న సామాజిక వర్గాల మధ్య బుద్ధుడు సామరస్యాన్ని కుదిర్చాడు కూడా. ఇదుకుడనే చర్మకారుడు అమరావతి క్షేత్రాన్ని కానుకగా ఇచ్చిన పూర్వకుంభం బౌద్ధంలోనే సమ సమతకు చిహ్నంగా మిగిలింది. ప్రముఖ సామాజిక శాస్త్రవేత్త గెయిల్ అవెంత్ బౌద్ధ అధికార మతంగా ఉన్న ప్రాచీన భారత సంస్కృతిని బుద్ధిస్ట్ సివిలైజేషన్గా పేర్కొంటాడు. భారతీయ ఆత్మ కలిగిన ఉన్న బౌద్ధాన్ని దేశం నుంచి వెళ్ళగొట్టి భారతదేశం ఆత్మ చేసుకుందని గురజాడ అనడంలో అతిశయోక్తి లేదు. అంటే భారతీయ ఆత్మ అయిన బౌద్ధాన్ని భారతదేశం నుంచి వెళ్ళగొట్టి భారతదేశం ఆత్మహత్య చేసుకుందని గురజాడ అనడంలో అతిశయోక్తి లేదని, బౌద్ధం అనే గొడుగు కింద ప్రజల్లో సమైక్యభావం ఏర్పడే అవకాశం ఉందని చెప్తున్నారు అనమాట. బుద్ధిస్ట్ స్టడీస్ శాఖలో సీనియర్ ప్రొఫెసర్లు చెప్తున్నారు అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.